రామచిలుక పిలిచెను ఈ వేళ. వచ్చేసా, కంగారు పడగ.
ఇది విను.
ఏంది ఇది?
మూసుకోవాలి, ఇంట్లో కూర్చోవాలి. మళ్ళా పోలీస్ స్టేషన్లకు వచ్చిండ్రే అనుకోండి.
నార్మల్ ఏంటే కౌంటర్ ఇస్తున్నావు?
కాదు, తప్పండి అది.
తెలుసయ్యా, కానీ మానలేకపోతున్నా.
ఆడవాళ్ళు రేప్ చేస్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, కంప్లైంట్ చేయాలి. వాళ్ళు ఏం కుక్కలు కాదు, వాళ్ళు ఏం బానిసలు కాదు.
ఏమనుకోకే.
మీరు అందరూ అబ్బాయిలకి ఇలా ఈ విధంగా సపోర్ట్ చేస్తుంటే ఇంకా రోజుల్లో ప్రతి ఒక్కరు రోడ్డు మీద తిరిగిన ప్రతి అమ్మాయిని రేపులు చేసుకుంటూ ఉంటారు.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
చిన్నజీయర్ స్వామి ఆశ్రమంకి వెళ్ళాను, కేదార్నాథ్ బద్రీనాథ్ అని మీరు చూసారా?
చూశాను చూశాను.
చార్ధాం బడా చార్ధాం చాలా బాగుంటది, వెళ్ళండి.
అన్ని యాత్రలు చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు, చాలా అదృష్టం మీకు.
అదృష్టం అండి.
అందుకే మనం ఇంకా పైకి రాకుండా ఇలాగే ఉండిపోయాం.
ప్రపంచం అంతా తిరుగుతున్నారు. ఇండియా ఎప్పుడు వస్తున్నారు? వచ్చారా
ఇండియా? 2020లో వదిలేశాను, మళ్ళీ 2040లోని ప్రపంచం అంతా తిరిగేసి వద్దామని నా కల.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
తిరిగి రండి, చక్కగా ఎంజాయ్ చేయండి. ఎప్పుడు ఆరోగ్యం అలా నవ్వుతూ ఉండాలి మీరు.
ఇదేం కర్మరా దేవుడా.
అది ఉంటే ఏదైనా సాధించొచ్చు.
అది ఉంటే ఎక్కడైనా ఐశ్వర్యం ఉన్నట్టే.
అంటే ఎస్,
నేను దానికోసమే పరిగెడతాను. ఈ డబ్బు
ఏమిటండి మీరు మాట్లాడేది?
వద్దు తల్లి, నాకు చాలు అన్నా వచ్చి నా మీదే.
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టరా బాబు నీది?
మంచి వాళ్ళకే వస్తాయండి ఇప్పుడు.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
అందరికి అదృష్టమే కదా. ఇప్పుడు మన ఫోటో తీసేశారు, వాళ్ళకి వ్యూస్ లేవు, డబ్బులు లేవు, అయ్యే అని మళ్ళీ నా ఫోటో ఎత్తుకుంటేనే డబ్బులు వస్తాయి. ఏదో విధంగా మనం ఏదో విధంగా ఒకరికి ఉపయోగపడాలి.
చాలా సెకలు ఉన్నారా నీలో.
ఉపయోగపడుతున్నాం మంచిగా. ఎన్నాళ్ళు మంచిగా ఉపయోగపడ్డా, ఇప్పుడు చెడుగా ఉపయోగపడ్డాం. ఎంజాయ్.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలో. అబ్బో కమలా సార్.
నువ్వు ఇంట్లో కూర్చొని నూతిలో కప్పలాగా ఉంటావు, నీకేం తెలియదు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నేను నాలో ఉన్న గొప్పతనం ఏంటంటే, మంది కుక్కలు అరిచినా చూసి
చెప్పు.
వదిలేయడమేనండి,
చూసి నవ్వుకుంటా. ఇప్పుడు నేను అంత
నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?
ఇప్పుడు నేను అంత తెలివైన వాడినో, నేను అంత
నీ అమ్మ చెత్త నా కొడక,
నేను ఎంత మోనార్కునో, నేను ఎంత సాధించానో అది నాకు తెలుసు.
నేను మోనార్క్ని, నన్ను ఎవరు మోసం చేయలేరు.
నీకు చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు తెలుసుకొని నువ్వు కుళ్ళు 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 చచ్చిపోవాలి.
What nonsense you are talking?
చెప్తాను.
నా యొక్క గొప్పతనాన్ని చూసి.
ఇప్పుడు న్యాయబద్ధంగా ఓ రూపాయి తెచ్చుకున్నా మనకు ఆనందంగా ఉంటుంది కదా.
నేను అమ్మా భగవంతుడు సాక్షిగా చెప్తున్నాను, ధర్మం నాలుగు పాదాల మీద అంటారు కదా, నేను ఇప్పటికే ధర్మం నాలుగు పాదాల మీద ఉంటాను. అబద్ధం.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. నువ్వేదో తీటేసం వేసుంటావు. ఏం చేసినావు చెప్పు.
నేను ఎవరిని నా జీవితంలో నేను మోసం చేయలేదు. ఒక 1000 మంది చేతిలో మోసపోయాను. ప్రతిరోజు మోసపోతాను నేను.
హలో బ్రదర్, ఓకే, నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు?
సార్, ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్. రారా.